గోదావరిఖని శారదానగర్ కు చెందిన మాజీ ప్రభుత్వ ఉద్యోగి లాయిశెట్టి రాజయ్య, మధురమ్మ వృద్ధ దంపతులు ఆదివారం రాత్రి వినూత్నంగా వారి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. తమ మరణానంతరం దేహాలను మెడికల్ కాలేజీలకు దానం చేస్తామని ఈ సందర్భంగా అంగీకారం ప్రకటించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రామగుండం మాజీ ఎమ్మెల్యే, ఆర్టీసీ సంస్థ మాజీ చైర్మన్ సోమారపు సత్యనారాయణ మాట్లాడారు. నాకు మామగారు నగరంలో అందరికీ ఎల్ రాజయ్యగా సుపరిచితులని, 88 సంవత్సరాల వయసున్న రాజయ్యతో పాటు వారి సతీమణి కూడా దేహదానం చేస్తామని తీసుకున్న నిర్ణయం చాలా గొప్పదని, వీరి నిర్ణయం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా నిలుస్తుందని కొనియాడారు. ఉపాధ్యాయుడిగా, కవిగా, పర్యావరణ ప్రియుడిగా అనేక ఆదర్శవంతమైన సేవలు అందించిన రాజయ్య వైద్య విద్యార్థుల పరిశోధన కోసం తమ దేహాలను దానం చేస్తామని ముందుకు రావడం గొప్ప విషయమన్నారు. పలువురు వక్తలు ఎల్ రాజయ్య సేవల్ని కొనియాడారు. అనంతరం దంపతుల్ని సోమారపు సత్యనారాయణ శాల్వతో సత్కరించారు. దంపతులతో కేక్ కట్ చేయించి మిఠాయిలు తినిపించారు. దంపతులకు సదాశయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దేహదాన అభినందన పత్రాన్ని ఫౌండేషన్ ప్రతినిధులు అందించారు. ఈ కార్యక్రమంలో సదాశయ ఫౌండేషన్ జాతీయ ప్రచార కార్యదర్శి కెఎస్ వాసు, జిల్లా మహిళా శాఖ అధ్యక్షురాలు వెల్ది కవిత, అనంతరాములు, మగువ లయన్స్ క్లబ్ ప్రధాన కార్యదర్శి శశికళతో పాటుగా Ramulu, Rajamahender, Ramareddy, advocate Madhu, retired police Devi Lakshmi Narasaiah, Vishwa Hindu Parishad ప్రతినిధి వెంకన్న, శారదానగర్ అసోసియేషన్ అధ్యక్షులు రాజిరెడ్డి, ప్రతినిధులు సాగర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈ శుభ సందర్భంలో ఇది ఒక గర్వించదగ్గ విషయం. మా మామగారికి ఎన్ని ఆటుపోట్లు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, బహుశా ఆయనకు వచ్చిన కష్టాలు ఇక్కడ కూర్చున్న వాళ్ళకి అందరికీ ఎవరికి రాలేదు. అన్ని కష్టాలను ఎదుర్కొని ధైర్యంగా నిలబడి ఇప్పటికి కూడా మనకంటే ఉత్సాహంగా ఉన్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మా మామ తర్వాత ఇంకెవరు చూడలేదు. వారి ఉత్సాహము, వారి సంతోషము, వారి శరీరాన్ని, వారి ఆత్మని శుద్ధిపరచడం కాకుండా చుట్టుపక్కల మన మీద కూడా కొంత దాని ఎఫెక్ట్ పడుతుంది. వారిని చూసినప్పుడు మనకు ధైర్యం, మా మామగారు ఇంతవరకు ఇంత స్టాండ్ అవుతున్నాడు, మనం ఎందుకు కాలేమనేది ఒక విధమైన మనకు ఉత్సాహం కానీ, సంతృప్తి కానీ, ఒక అవగాహన కానీ కలుగుతుంది, ఒక ధైర్యం కూడా కలుగుతుంది. ఈ సందర్భంగా వారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ భగవంతుని ప్రార్థిస్తాను, ఇలాగే మా మామగారు అత్తగారు కూడా 100 సంవత్సరాలు పూర్తి చేయాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే మా చిన్నమ్మ గారు అంటే మామగారు అక్కగారు అప్పుడే 104 సంవత్సరాలు పూర్తి చేసింది. మా మామేం తక్కువనా? ఆయన కూడా 100 సంవత్సరాలు పూర్తి చేస్తాడు. మా మామగారు 100 సంవత్సరాలు, మేమే తక్కువనా? మీతో పాటు మేము ఉంటాం కదా. సో ఈ రకంగా మామగారి ఒక మంచి కార్యక్రమం చేపట్టినాడు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నేను మర్చిపోయాను, క్షమించాలి. నేను 9 గంటలకు వారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాను, రేపు 11 గంటలకు వారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాను. కనుక మామ చెప్పినాడు నేను తొందరగా పోతానని, కానీ తొందరగా కూడా కుదరదు. ఎందుకంటే ఒకసారి మామగారు వచ్చింటే కొంచెం కొంతమంది అయినా సభికులు రావాల్సిన అవసరం ఉంది, విజిటర్స్ రావాల్సిన అవసరం ఉంది. అయినప్పటికీ మరీ ఆలస్యం చేయకుండా ఈ కార్యక్రమాన్ని మనం మొదలు చేసుకోవడం జరిగింది. దానికి ఏమైనా తొందరపాటు చర్య జరిగినట్టు అనిపిస్తే మామగారు క్షమించాలని కోరుకుంటున్నాను. సో ఈ సందర్భంగా మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారు నాకు ఒక మార్గదర్శకులు. చిన్నప్పుడు నేను ఇంట్లో చక్కెర బాగా తినేది, అందుకే తీయగా మాట్లాడుతుంది కావచ్చు.